హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను ఏం చేబోతున్నానంటే పాత ఆవకాయలు, పాత పచ్చళ్ళన్నీ ఇప్పుడు నిల్వ ఉండిపోతున్నాయి కదా, పోయిన సంవత్సరం చేసుకునేవి మళ్ళీ ఇప్పుడు కొత్త ఎండాకాలం వచ్చింది, కొత్తగా పచ్చళ్ళు పట్టుకుంటాం. ఇట్లాగా ఉండిపోయినవన్నీ ఏం చేయాలి, ఎప్పుడు ఎవరికొకరికి ఇచ్చేస్తుంటాం. ఎంతో కష్టపడి మంచి మంచి నూనె వేసుకొని చేసుకుంటాం. ఇట్లాగా మాగాయి, ఆవకాయ, నిమ్మకాయ, ఏ రకమైన పచ్చడి మిగిలినా కూడా మనం వేరే విధంగా కూడా మనం చేసుకోవచ్చు. అది కూరలకి, పప్పులకి ఇట్లా కూడా వేసుకోవచ్చు. అది నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే మజ్జిగ చారు, మజ్జిగ చారు చేసుకుంటాం కదా, ఇదిగో మజ్జిగ, పెరుగు. పెరుగులో నేను ఇప్పుడు ఇది ఉంది కదా పేస్టు, ఆవకాయ గుజ్జు, ఆవకాయ గుజ్జుని వంకాయలు ఉన్నాయి, ఇదిగోండి వంకాయలు, గుత్తి వంకాయలు, గుత్తి వంకాయల కూరి బాగా నూనెలో వేయించి నేను మజ్జిగ చారులో వేస్తాను అన్నమాట. పెరుగు చారులో, పెరుగులో ఇవి వేస్తాను, అప్పుడు చాలా బాగుంటుంది. ఇది ఆవకాయలో అన్ని నూనె మసాలాలు అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఈ మా దీంట్లో కూరదాం ఉండండి. ఒక్కొక్కటిగా దీని నిండా మసాలా పెట్టుకొని, మసాలా అంటే ఇదే ఆవకాయ గుజ్జు, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి, ఆవ, వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, ఆయిల్ అన్నీ ఉంటాయి కదా. ఇట్లా కాయ నిండా పెట్టేసుకోవాలి మనం గుత్తి వంకాయకి చేసుకున్నట్టు. ఇది దీన్ని ఏం చేయాలంటే ఇట్లా ప్యాన్లో పెట్టుకుందాం. అన్నీ చేసి మీకు వేయించి చూపిస్తాను. ఇదిగోండి వంకాయలన్నీ ఈ రకంగా పేర్చేసుకున్నాను నేను. బాగా మెత్తగా మగ్గిపోతాయి. మగ్గిపో కొంచెం మగ్గకపోతే కొంచెం నీళ్ళు చుక్క వదులుకోవాలి. మాకు ఆంధ్రాలో వంకాయలు అయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకని నీళ్ళు వేయను, అయినా కూడా చూసుకొని చేసుకుందాం. వంకాయలు మగ్గేలోపు ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు పెరుగు ఇలాగ చేసుకున్నాను. మనం ఇంట్లో తోడుపెట్టుకున్నదైనా బయటదైనా. దాంట్లో ఎప్పుడు పెరుగు చారుకి మనం ఏం చేస్తాము, పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటాము, పచ్చిమిర్చి వేసుకుంటాము, అంతే కదా. అవి మాత్రం వేసుకొని ఇంకా కారం వేసుకోకూడదు, ఎందుకంటే స్పైసీ ఇందులో ఉంది కదా కారం. ఓన్లీ పసుపు ఉప్పు వేసుకోవాలి, పచ్చి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతే. అందులో ఉన్న ఈ ఘాటు మనకు సరిపోతుంది అన్నమాట. ఇదిగో చూసారా ఆవకాయ నూనెలో వంకాయ ఎంత బాగా మగ్గిపోయిందో. అసలు ఆ ఆవకాయ పచ్చట్లో వంకాయ వేగుతుంటే మా ఇల్లంతా గుమగుమలే. ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతుంది మా అమ్మ. ఇంకా మా అమ్మకి తెలియదు. దీన్ని మనం పెరుగులోకి వేసేసుకుందాం. ఇదిగోండి వంకాయ అయితే బాగా రెడీ అయిపోయింది. దీన్ని మనం పెరుగులోకి వేసేసుకుందాం. తాలింపు వేసుకుందామా వద్దా? తాలింపు వేసుకుంటే ఇంకాస్త మరి బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్నాను, చిన్న తాలింపు వేసుకుందాం.
ఆవకాయ ఊటలో వేగి పెరుగులో ఊరి వంకాయ అయితే చాలా బాగుంటుంది. నేనైతే తిని చూసి ఈ రెసిపీ చేస్తున్నాను, మీకు కూడా నేర్పించాలని. తాలింపు వేగిపోయిందండి, వేసేసుకుందాం. చూసారు కదా, గుబాళింపు మీకు రాకపోయినా నాకు వస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్లో రకరకాల రైతాలు తినాలి. ఎందుకంటే పెరుగు మజ్జిగ ఎక్కువ వాడాలన్నమాట. అలాగే అన్నంలోకి కూడా మజ్జిగ అంటే కలుపుకొని అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసుకొని తాగుతాం కదా. ఇప్పుడు రైస్లోకి ఇలాగా అరటికాయ, సొరకాయ, వంకాయ ఇలా చేసుకుంటాం కదా. నేనైతే ఈరోజు ఈ ఆవకాయతో చేసి మీకు చూపిస్తున్నాను. ఆవకాయ ముక్కలు కూడా కావాలంటే వేసుకొని పెరుగులోంచి మనం పెరుగు అన్నంలో ఆవకాయ నంచుకొని తింటాం కదా, అట్లాగే ఈ వంకాయ నంచుకొని ఈ పెరుగు పచ్చడి తింటే ఎమీగా ఉంటుంది. తీసేద్దాం పాత పాత ఆవకాయలన్నీ, కొత్త ఆవకాయలు కొత్త పచ్చళ్ళు పెట్టుకొని మన జాడీలు నింపుకుందాం. ఓకేనా అండి? ఇట్లాంటివన్నీ మంచి మంచి వంటలు అన్నీ నేను ట్రై చేసి మీకు చూపిస్తాను. Okay, bye.